I'm Doctor G V S Ravibabu అండి, orthopedic consultant, arthroplasty and arthroscopy surgeon, Gemcare Kamineni Hospital, Kurnool. ఈరోజు మనం ఒక రేర్ కేసు. చాలామంది ఈ వంకర కాళ్ళు అయిపోయాయి అనేసి ఇవి ఇంకా బాగా కావని చాలామంది అలాగే నడుస్తుంటారు. ఈ పేషెంట్ కూడా అలాంటి పేషెంటే. ఈయన ఏజ్ డెబ్బై సంవత్సరాలు. సో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి స్టిక్ లేకుండా నడవలేడు. సో కాళ్ళు ఆల్మోస్ట్ ఫుల్ బౌలెగ్స్ అంటే దొడ్డి కాళ్ళు అయిపోయి సివియర్ వారమ్, తర్వాత ఫ్లెక్షన్ డిఫార్మిటీలో ఉన్నాయి. ఆల్మోస్ట్ గాల్లో ఉన్నాడు. పడుకోవడానికి కూడా ఆయనకి ఆ, రెండు మూడు దిండ్లు పెట్టుకుంటే తప్ప పడుకోలేడు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. సో ఈయనకి నడవడం అతి కష్టం అయిపోయినందుకు ఇప్పుడు ఎవరో ఇక్కడ చెప్పారని సర్జరీకి అని వచ్చారు. సో మనం తీసుకొని బోత్ వారస్, ఎఫ్ఎఫ్డి నీస్ని ఈ బయలటరల్ నీ రీప్లేస్మెంట్లో అడ్వాన్స్డ్ ఇంప్లాంట్స్ అంటే కొంచెం దానికి స్టెమ్స్, టిబియల్ స్టెమ్స్ వాడి, సో కరెక్షన్ జీరో అంటే almost full extension, zero degrees of zero extension, తర్వాత full flexion almost one twenty to one thirty degrees. Patient ఇప్పుడు ఫుల్ స్ట్రైట్ అయింది. Very happy and he is doing good. అంటే రీహాబ్లో ఉన్నారు. సో thank you అండి.